హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది HEMANTH KAKANI channel. ఇప్పుడైతే మనం సపోటా తోటలో అయితే ఉన్నాం అనమాట. ప్రెజెంట్ పండ్లు అయితే లేవు ప్రస్తుతానికి, కాయలు అయితే ఉన్నాయి. చిన్నగా పట్టలేదు ఫ్రెండ్స్ కాయలు. ఇంకా సమ్మర్ డేస్ వచ్చేసాయి కదా, హాలిడేస్. ఈ సీజన్లోనే ప్రస్తుతానికి సపోటా పండ్లు అనేటివి వస్తాయి. మామిడి తోట అట్లా మొత్తం చుట్టూ మొత్తం సపోటా తోటలే ఫ్రెండ్స్. మామిడి తోటలు, సపోటా తోటలు ఉన్నాయి. వీటినైతే బాగుంది మేము ప్రస్తుతానికి. రోజు ఒక్కొక్క సపోటా పండు తీసుకుంటూ తింటూ, అంటే పచ్చికాయలు కదా అందుకే లేవు అనమాట. పండుకాయలు ఉంటే తింటాం అనమాట. మొత్తం తోట ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా మొత్తం మామిడి తోట, సపోటా ఇలాగైతే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ ముందు ముందు వస్తాయి. మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ ముందు ముందు వస్తుంటాయి ఫ్రెండ్స్. సపోటా తోట చూడండి, అన్ని కాయలు కాసి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇవన్నీ హైబ్రిడ్ తోట అనమాట. చూడండి, ఒక కాయ అయితే చూడండి ఎంత పెద్ద కాయో. పండ్ల ఇంకా ఇంకొక 10 రోజులు, ఒక 10 డేస్ వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూసుకున్నట్టయితే కాయలు చూడండి ఎట్లా పుట్టినాయో. బాయ్ ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్. చాలా పెద్ద కాయ ఫ్రెండ్స్, చాలా పెద్ద పెద్ద కాయలు.